Hello viewers, welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారు? ప్లీజ్ వీడియోని లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు పూజ అనంతరం బయట ముగ్గు పెట్టాను. ఫుల్ రెయినీగా ఉంది. కాస్త ఈ ముక్కల మధ్యలో ముక్కల్ని చూస్తూ అలా వర్షం చాలా హెవీగా పడింది. కాసేపు అలా ముక్కలన్నిటినీ చూస్తూ కాసేపు అయితే వెదర్ ఎంజాయ్ చేస్తున్నాను. పిల్లలు ఇంత వర్షం పడుతుంది కదా, ఏమైనా తినడానికి చేయమని అడుగుతున్నారు. వాళ్ళ కోసం అయితే ఒక మంచి డిష్ అయితే చేస్తున్నాను. ఇక్కడ ముక్కలన్నీ చూడండి, మనం ఎన్ని వాటర్ పోసినా అవి మామూలుగా అలాగే కనిపిస్తాయి. కానీ ఒక్క వర్షం పడితే మాత్రం వాటి మొహంలోని గలగల అనే సౌండ్ కనిపిస్తుంది. ఎంత వికసిస్తాయంటే, ఎంత గ్రీనరీగా కనిపిస్తాయంటే అంతే. ఇంకా వెదర్ చేంజ్ అయితే అలా ఉంటుంది. వర్షం పడుతూ చల్లగా ఉంది కాబట్టి పిల్లలు తినడానికి ఏదైనా చెయ్యమ్మా అని అడిగారు. ఇంకా పిల్లలకి ఇష్టం అయింది ఏముంటుంది, ఆలు అంటే చాలా ఇష్టపడుతూ ఉంటారు కదా ప్రతి ఒక్క కిడ్ కూడా. అందుకని చెప్పేసి వాళ్ళ కోసం ఫ్రెంచ్ ఫ్రైస్ చేయడానికి ఇలా కట్ చేశాను. ఎప్పుడైనా ఆలు కర్రీకైనా సరే, ఏ డిష్ చేయడానికైనా సరే కొన్ని రెడ్డుగా ఉంటాయి, అవి తీసుకోకూడదు ఎప్పుడైనా సరే. లోపల ఇట్లా వైట్గా ఉండేవి తీసుకోవాలి. మనకు రెండు రకాలుగా ఆలు దొరుకుతాయి, అలాంటివి తీసుకుంటే అసలు అంత టేస్ట్ రాదు. ఇవి చ నైఫ్తోనే ఇలా కట్ చేశాను ఫ్రెంచ్ ఫ్రై ఫ్రెంచ్ ఫ్రైస్కి. ఒక బౌల్లో వాటర్ పెట్టేసుకొని కొంచెం సాల్ట్ వేసేసుకొని ఇవి కాస్త బాయిల్ అయిన తర్వాత వాటరు ఇందులో ఫ్రెంచ్ ఫ్రైస్ వేసుకోవాలి. మనం కట్ చేసి పెట్టుకున్నవి అవి వేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత ఈ వాటర్ అంతా స్టీమ్ చేసేసుకోవాలి, వడకట్టేసుకోవాలి. ఎక్కువసేపు ఉడికించొద్దు, జస్ట్ ఆ వేడి నీళ్ళల్లో అలా ఉండాలి ఒక ఫైవ్ మినిట్స్ అట్లా. స్టవ్ ఆఫ్ చేశాను. కొంచెం వాటర్ బాయిల్ అయిన తర్వాత ఇది వాటర్ వాటర్ మొత్తం ఇప్పుడు మనం వడకట్టేసుకోవాలి. ఇలా హోల్స్ ఉండే గిన్నెలు ఉంటాయి కదా, వాటిలో వడకట్టేయాలి. ఇవి నేను మొక్కలకు పోద్దామని ఒక దాంట్లో వడకట్టి పెడుతున్నాను, చల్లారిన తర్వాత మొక్కలకి ఇవ్వడానికి. ఇలా చూసారు కదా, ఈ విధంగా చేసేసుకొని మీరు ఇవి మెత్తబడకుండా క్రిస్పీగా మనం బయట తినేలాగా ఉండాలి అంటే ఖచ్చితంగా వీటిలో మెయిన్ ఇంగ్రీడియంట్స్ అయితే ఒకటైతే ఉంటుంది. నేనైతే మామూలుగా కొంచెం కార్న్ఫ్లోర్ ఎలాంటిదంటే మామూలు ఇప్పుడు వైట్ కార్న్ఫ్లోర్ కాకుండా ఓన్లీ మొక్కజొన్నలు పడతారు కదా, ఆ కార్న్ఫ్లోర్ కొంచెం వేసుకున్నాను, ఒక రెండు టేబుల్ స్పూన్ అంతా. అలాగే వంట సోడా వేసుకోవడం వల్ల, నా దగ్గర వంట సోడా లేదు, వంట సోడా వేసుకుంటే ఏంటంటే అవి క్రిస్పీగా క్రంచీగా వస్తాయి.
ఎప్పుడైనా సరే క్రిస్పీగా రావాలి, మెత్తగా అవ్వకుండా ఉండాలి అంటే వంట సోడా చిటికెడంతా వేసుకోండి. నా దగ్గర లేకపోవడం వల్ల నాకు కొంచెం మెత్తగానే వచ్చాయి. వంట సోడా వేయడం వల్ల అచ్చం బయట ఫ్లేవరే క్రంచీగా ఉంటాయి. ఇంకా ఆయిల్ పెట్టేసుకొని, కానీ టేస్ట్ మాత్రం అసలు ఎంత బాగుంది తెలుసా. ఇవి ఎన్ని చేసినా అసలు వీళ్ళకి సరిపోలేదు అనిపించింది. ఎందుకంటే చేస్తూనే ఉంటున్నాను, వీళ్ళు తింటూనే ఉంటున్నారు. కానీ మాకైతే ఇలాంటి ఫ్రెంచ్ ఫ్రైస్లు ఇవేమీ నచ్చవు. నాకైతే హ్యాపీగా పకోడీ, మిర్చి బజ్జీ ఇలాంటివి నచ్చుతాయి. ఇదేదో పిల్లలకి ఇష్టమని చేస్తున్నామే తప్ప మాకేమంత ఇష్టం ఉండదు. చూసారు కదా, ఇందులో మంచిగా మొక్క మొక్కజొన్న పిండి వేసాను, కొంచెం కా సాల్ట్ వేసాను, కొంచెం పెప్పర్ కూడా వేసుకోవచ్చు. వంట సోడా మాత్రం ఖచ్చితంగా వేసుకున్నప్పుడు అవి సాఫ్ట్గా కరకర సాఫ్ట్గా లేకుండా క్రిస్పీగా వస్తాయి. క్రిస్పీగా రావాలంటే అలా చేయండి. ఇప్పుడు మనం వేడి వేడిగా క్రిస్పీగానే ఉంటాయి వంట సోడా వేయకుండా కూడా. కాస్త అయిన తర్వాత మాత్రం మెత్తగా అయిపోతాయి. అసలు నేను ఒక కేజీ వరకు చేసినా కూడా నాకైతే అవి ఎన్ని కనిపించలేదు. ఒక హాఫ్ కేజీ పిండి పకోడీ కానీ బజ్జీలు కానీ అట్లా తినడం నాకు ఇష్టం. జస్ట్ ఇది పిల్లల ఇష్టానికి నేను చేస్తున్నాను. నాకు ఈ చిప్స్ అన్న ఆలు అన్న అంత ఇష్టం ఉండదు, కానీ ఇంకా పిల్లలకు నచ్చింది చేయడం, మనం వాళ్ళకి నచ్చింది చేయాలి కదా. ఇలా అయితే ఒక త్రీ ఫోర్ టైమ్స్ అయితే ఇంకా వేసాను. అయినా నేను వేస్తూనే ఉన్నాను, పిల్లలు తింటూనే ఉన్నారు. ఇట్లా కొంచెం సాల్ట్ వేసుకొని పైనుంచి కారం వేసుకొని ఇంకా వాటిని మొత్తం మిక్స్ చేసుకొని తింటే కూడా చాలా బాగుంటుంది. చాలామంది సాస్లో తింటారు కానీ సాస్ కంటే ఇలానే బాగుంటుంది. అదే రోజు నేను కేఎఫ్సీ కూడా చేశాను. అది ఎలా చేయాలనేది నేను మరొక వీడియోలో చూపిస్తాను. దీంతో పాటు కేఎఫ్సీ కూడా చేయడం జరిగింది. ఎందుకంటే అవి అసలు పిల్లలకి సరిపోవు, అందుకని చెప్పేసి ఈ రెండు డిషెస్ అయితే చేశాను. చాలా సింపుల్గా ఈజీగా చేసుకోవచ్చు. ఈ కేఎఫ్సీ కూడా మరొక వీడియోలో మీకు షేర్ చేస్తాను, ఎంత సింపుల్గా చేసుకోవచ్చు అనేది. చూసారు కదా, పిల్లలైతే ఎంత బాగా ఎంజాయ్ చేశారో. ఎప్పుడైనా సరే ఈ ఫ్రెంచ్ ఫ్రైస్ పర్ఫెక్ట్గా రావాలంటే కొంచెం పిండి అయితే వేయండి. ఎందుకంటే అందులో తడి లేకుండా ఉన్నప్పుడే అవి మంచిగా పర్ఫెక్ట్గా మంచిగా కుక్ అవుతాయి, చాలా టేస్ట్ కూడా బాగుంటుంది. ఈ విధంగా అయితే ఈ వర్షానికి పిల్లలకి ఇలాంటి రెసిపీస్ అయితే చేస్తున్నాను. మాకు ఫ్రైడే నుంచి వర్షం పడుతుంది. ఫ్రైడే, ఈరోజు సాటర్డే కూడా ఇలానే ఉంది. ఇంకా రేపు ఎలా ఉంటుందో చూడాలి. రేపు కూడా పడుతుందని అనుకుంటున్నాము. చెప్తున్నారు కదా త్రీ ఫోర్ డేస్ వర్షం ఉంటుందని. మా మొక్కలు చూడండి, వర్షానికి చాలా స్వేద తీరిపోతున్నాయి, చాలా బాగున్నాయి. ఇంకా గార్డెన్లోకి వెళ్ళాను. కొన్ని బీరకాయలు, బీన్స్ ఉంటే వర్షంలోనే మార్నింగే హార్వెస్ట్ చేసుకొని వచ్చాను. ఎవరైనా గార్డెనింగ్ ఇంట్రెస్ట్ ఉంటే మాత్రం కల్పన గార్డెన్ ఛానల్ని ఫాలో అవ్వండి. నేను డిస్క్రిప్షన్లో లింక్ అయితే పెడతాను గార్డెన్ ఛానల్ది.
చూసారు కదా, ఇవన్నీ నా ఇండోర్ ప్లాంట్స్. నా ఇండోర్ ప్లాంట్స్ కూడా ఒకరోజు మీకు మొత్తం కూడా చూపిస్తాను, ఏమేమి ఉన్నాయి, ఎన్ని రకాలు ఉన్నాయి అని చెప్పేసి. ఎంత పీస్ ఆఫ్ మైండ్ ఉంటుందంటే ఇక్కడ ఇంటి ముందు ముగ్గు చూస్తూ, ఆ తులసమ్మ దగ్గర దీపం వెలిగించినప్పుడు అది చూస్తూ చాలా బాగా ఎంజాయ్ చేస్తుంటాను. పిల్లలు ఎవ్వరు లేకపోయినా నాకు ఈ మొక్కలే నా బెస్ట్ ఫ్రెండ్లా ఫీల్ అవుతుంటాను. నాకు మొక్కలంటే ప్రాణం ఇంకంతే. ఇంటి చుట్టూరా మొక్కలు ఉంటాయి, కింద గేట్ దగ్గర, ఇక్కడ ఇంటి ఫ్రంట్ డోర్ దగ్గర, పైన టెర్రస్ పైన. ఇలా మా గార్డెన్లో ఉండే పువ్వులతోనే నేనైతే పూజ అనేది చేస్తాను. ఇది సాటర్డే రోజు మార్నింగ్ పూజ. ఇంకా వర్షం పడుతున్న పొద్దున్నే అయిపోయింది నా పూజ అయితే. ఇలా తులసమ్మ దగ్గర దీపం పెడుతుంటే వర్షం చాలా ఎక్కువగా వచ్చింది. ఇటువైపు వస్తే ఏంటంటే దీపానికి గాలి ఎక్కువ తగులుతుంది. ఇంకా నెమ్మదిగా పెట్టేశాను. ఒక్కొక్కసారి ఏమో గాలికి ఇటు సైడ్ అయినా వస్తూ ఉంటుంది వర్షం అనేది. ఈరోజు సాటర్డే కదా, నేను ఆంజనేయ స్వామికి ఎక్కువగా ప్రీతిగా చేస్తూ ఉంటాను. సాటర్డే కూడా హనుమాన్ చాలీసా చదువుతూ. అసలు యాక్చువల్లీ ఈరోజు టెంపుల్కి వెళ్ళేది ఉండే, ఇంకా వర్షం పడుతుందని వెళ్ళలేదు. ఈరోజు కూడా నేను బాగా చేసుకుంటాను ఆంజనేయ స్వామికి. మంగళవారం శనివారం బాగా చేస్తాను. ఇవన్నీ గార్డెన్లో ఫ్లవర్స్ చూసారు కదా ఎంత బాగా వచ్చాయో. వీడియో నచ్చిందా లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.